ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. భారతదేశం అంటే కేవలం సంస్కృతి, సాంప్రదాయాల గుండె చప్పుడు మాత్రమే కాదు, ఎన్నో రహస్యాలను తనలోనే దాచుకున్న ఒక పెద్ద కథల పుస్తకం భారతదేశం. ఇక్కడి దేవాలయాలు, కోటలు, సరస్సులు ఇలా ఎన్నెన్నో శాస్త్రవేత్తలకు సైతం సవాల్ విసిరే విధంగానే ఉంటాయి. అలాంటి ఒక రహస్యమే హిమాచల్ ప్రదేశ్లోని ఒక సరస్సు. మహాభారతం కాలం నాటి నుంచి ఈ సరస్సు చుట్టూ పురాణాలు, రహస్యాలు ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. ఆ సరస్సు నీటిలో బంగారం, వెండి దాగి ఉన్నాయని ఒక శక్తివంతమైన యోధుడి కథ దీని వెనుక ఉందని చెప్తూ ఉంటారు. కానీ ఈ సంపద ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది, దీని వెనుక అసలు కథ ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కమ్రునాగ్ సరస్సు హిమాచల్ ప్రదేశ్లోని మండి జిల్లాలో కరోగ్ లోయలో ఉంది. సముద్ర మట్టానికి 3334 మీటర్ల ఎత్తులో దట్టమైన దేవదారు చెట్ల మధ్య ఈ సరస్సు అద్భుతంగా కనిపిస్తుంది. ఈ సరస్సు కథ గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే ముందుగా బార్బరీకుడు ఎవరో తెలుసుకోవాలి. పురాణాల ప్రకారం కమ్రునాగ్ మహాభారత యుగంలో ఒక యోధుడు. ఇతడినే బార్బారిక్ అని కూడా పిలుస్తారు. మహాభారతంలో ఒక శక్తివంతమైన యోధుడు. అతడు ఘటోత్కచుడి కొడుకు, భీముడి మనవడు. ఘటోత్కచుడు పాండవులలో భీముడి కొడుకు, రాక్షస జాతికి చెందిన హిడింబా అనే స్త్రీకి జన్మించాడు. బార్బారిక్ తన తండ్రి లాంటి రాక్షస శక్తులతో పాటుగా అసాధారణమైన యుద్ధ నైపుణ్యం కలిగినవాడు. అతడి వద్ద 3 బాణాలుండేవి. ఈ బాణాలు శివుడి వరం వల్ల అసామాన్య శక్తిని కలిగి ఉండేవి. ఒకే బాణంతో ఏ సైన్యాన్నైనా నిమిషాల్లో అంతం చేయగల సత్తా వాటికి ఉంటుంది. లక్ష్యాన్ని చేరిన తర్వాత తిరిగి అతని వద్దకు వచ్చేవి. అయితే బార్బారిక్ మహాభారత యుద్ధంలో పాల్గొనాలని నిర్ణయించుకున్నాడు. తన తల్లిని అనుమతి అడిగినప్పుడు ఆమె ఓడిపోయే సైన్యం తరపున మాత్రమే పోరాడమని తెలిపింది. దానికి బార్బారిక్ సరే అని కూడా అన్నాడు. కానీ ఈ విషయం కాస్త శ్రీకృష్ణుడికి తెలిసింది. కౌరవులు ఓడిపోతారని, బార్బారిక్ వాళ్ల తరపున చేరితే యుద్ధం ఫలితం పూర్తిగా మారిపోతుందని శ్రీకృష్ణుడు భావించాడు. అందుకే బార్బారిక్ ను యుద్ధంలో పాల్గొనకుండా ఆపాలని నిర్ణయించుకున్నాడు శ్రీకృష్ణుడు. ఇక శ్రీకృష్ణుడు బ్రాహ్మణుడి వేషంలో బార్బారిక్ దగ్గరకు వెళ్ళాడు. అతని 3 బాణాలను చూసి, ఈ 3 బాణాలతో యుద్ధం చేస్తావా అని నవ్వాడు. బార్బారిక్ తన ఒకే బాణంతో లక్ష్యాన్ని ఛేదించి తిరిగి తన వద్దకు వస్తుందని తెలిపాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఒక పరీక్ష పెట్టాడు. ఈ చెట్టు ఆకులన్నిటినీ నీ బాణంతో ఛేదించు అని చెప్పాడు. బార్బారిక్ సిద్ధమవుతుండగా శ్రీకృష్ణుడు ఒక ఆకును తన పాదం కింద దాచాడు. బాణం విడిచిన కొద్ది క్షణాల్లోనే అది చెట్టు ఆకులన్నిటినీ ఛేదించి కృష్ణుడు పాదం వైపు తిరిగింది. కృష్ణుడు పాదం తీసేసరికి ఆ ఆకును కూడా ఛేదించింది ఆ బాణం. అయితే బార్బారిక్ శక్తిని చూసిన కృష్ణుడు అతడిని ఒక కోరిక అడిగాడు. ఏది అడిగినా బార్బారిక్ ఇవ్వాలి. అప్పుడు కృష్ణుడు తన నిజ రూపంలో వచ్చి బార్బారిక్ తల అడిగాడు. బార్బారిక్ దానికి కూడా అంగీకరించాడు. కానీ ఒక కోరిక కోరుకున్నాడు. అదే మహాభారత యుద్ధం చూడాలని. దానికి కృష్ణుడు సరే అని అతడి తలను యుద్ధభూమి ఎదురుగా ఒక ఎత్తైన ప్రదేశంలో ఉంచాడు. అక్కడి నుంచి బార్బారిక్ యుద్ధం మొత్తం చూశాడు. యుద్ధం అయిపోయాక కృష్ణుడు బార్బారిక్కు వరమిచ్చాడు. కలియుగంలో అతడిని కామ్రుగా పూజిస్తారని, అతడి తల పూజలందుకుంటుందని వరమిచ్చాడు. చివరకు యుద్ధం ముగిసిన తర్వాత పాండవులు తమ స్వర్గ ప్రయాణంలో బార్బారిక్ తల ఉన్న ప్రాంతం గుండా వెళ్తూ ఉన్నప్పుడు అప్పుడు బార్బారిక్ వాళ్ళను నీళ్లు అడిగాడు. అప్పుడు భీముడు తన అరచేతితో నేలను కొట్టి ఒక సరస్సు ఏర్పడేలా చేస్తాడు. ఆ సరస్సే ఇప్పుడు కమ్రునాగ్ సరస్సుగా పిలువబడుతోంది. బంగారం, వెండి ఆభరణాలను ఈ సరస్సులో వేసి పూలలోయ వైపు వెళ్లారని పురాణాలు చెప్తున్నాయి. అలా మహాభారత కాలం నాటి నుంచి కమ్రునాగ్ సరస్సు నీటి అడుగున సంపద దాగి ఉందని నమ్ముతున్నారు. నేటికి భక్తులు కూడా ఈ సరస్సులో బంగారం, వెండి నాణేలను కానుకగా బహుకరిస్తారు. దీనిలో బిలియన్ల సంపద దాగి ఉంది. ఈ సరస్సు చాలా లోతైనది. దీని లోతు ఎంత ఉందో సైంటిస్టులు కూడా చెప్పలేకపోతున్నారు. ప్రతి సంవత్సరం జూన్ నెలలో ఇక్కడ భారీగా సరసానాహులి జాతర జరుగుతుంది. రాష్ట్రం నలుమూలల నుంచి వేలాది మంది భక్తులు తరలివస్తారు. ఈ సరస్సును చేరాలంటే 6 కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. కానీ ఆ దృశ్యం, ఆ రహస్యమైన వాతావరణం చూస్తే ఆ కష్టాన్నంతటినీ మర్చిపోతాం. ఇక కమ్రునాగ్ సరస్సు కేవలం ఒక సరస్సు మాత్రమే కాదు, ఇది మహాభారతం నుంచి వచ్చిన ఒక జీవన కథ. బార్బారిక్ శక్తి, పాండవుల ప్రయాణం, సరస్సులో దాగి ఉన్న ఈ సంపద, ఇవన్నీ ఈ ప్రదేశాన్ని ఒక రహస్యమైన, స్ఫూర్తిదాయకమైన స్థలంగా మార్చేశాయి. ఈ సరస్సు నీళ్లు మనకు ఒకటే చెప్తున్నాయి: జీవితంలో ఎన్ని సవాళ్లు వచ్చినా ధైర్యంగా ఉంటే అసాధ్యమైనవి సాధ్యమవుతాయి. కమ్రునాగ్ సరస్సు ఒక అందమైన రహస్యం. ఈ సరస్సులో ఇంకా ఎన్ని రహస్యాలు దాగి ఉన్నాయో చూడాలి. మరి ఈ సరస్సుపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.